ఓరుగల్లు వాసుల ఇలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న కేంద్ర మంత్రికి అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అంతకు ముందుగా వందే భారత్ ట్రైన్లో warangalకు చేరుకున్న కేంద్ర మంత్రికి ఆ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం రైల్వే స్టేషన్లోని క్యాంటీన్లో టీ తాగుతూ చాయ్పై చర్చ జరిపి డిజిటల్ పే ద్వారా డబ్బులు చెల్లించారు. warangal రైల్వే స్టేషన్లో జరిగిన పలు అభివృద్ధి పనులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. అనంతరం వెయ్యి స్తంభాల ఆలయంలో కిషన్ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం కేంద్ర రాష్ట్ర అధికారులతో warangal నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించనున్నారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కుతో పాటు Kazipet railway coach factory, heritage city, smart city, జాతీయ రహదారుల పనులపై సమీక్ష నిర్వహించనున్నారు.
ఇల్లు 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 ఉందావా? ఎంత నీట్గా చేయాలి కదా. ఒకసారి అందరు చేయండి స్వచ్ఛ భారత్. లోపల చేస్తారు. ఎట్టుకుంటుంది ఏం ఏం ఉపయోగిస్తారు ఇది? మీరు ఏం ఉపయోగిస్తారు? ఇప్పుడు ఏం యూజ్ అవుతుంది? ఏమైనా ఫ్యూచర్ ఉంది? ఏం లేకపోతే చెట్లు పెట్టండి, ఇప్పుడు గ్రీనరీ పెట్టండి.
ఏ మొబైల్ సెల్ ఎవరే?
సార్ ఇంకొక.
నాకు స్టిక్ వస్తుంది ఏమన్నా?
బోలో గోమాతాకి.
అరే ఇంకోటి దిగిరా.
Please please.
ఏ స్వామి, ఆ కెమెరాను కూర్చోమని చెప్పరాదని.
భద్రకాళి అమ్మవారి పాదాల చెంత
ఉన్నది ఇంకా.
ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఈరోజు నేను పూర్తిగా warangal రైల్వే స్టేషన్ ప్రారంభించినప్పుడు ఆ రోజు నేను రాలేకపోయాను. కాబట్టి ఆ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ ఏ రకంగా జరిగింది అనేటువంటిది ఒకసారి పరిశీలించడం, అదేవిధంగా warangal లో మెగా టెక్స్టైల్ పార్కు, warangal ఏర్పాటు చేయబోతున్నటువంటి ఎయిర్పోర్టు, అదేవిధంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఆర్ఎంయు. ఉదయమే నేను ఐదు గంటలకు హైదరాబాద్ నుంచి వందే భారత్ ట్రైన్లో రావడం జరిగింది. ఈరోజు సంబంధించినటువంటి అధికారులు కూడా, కేంద్ర ప్రభుత్వ అధికారులు కూడా నాతో పాటు వచ్చారు. నిర్ణయం తీసుకొని రావడం జరిగింది. ఈరోజు సాయంకాలం వరకు ఇక్కడే ఉండి వివిధ శాఖలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వ పథకాలు ఎక్కడెక్కడైతే warangal warangal జిల్లాలో అమలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటిని సమీక్ష చేసేటువంటి కార్యక్రమం కొనసాగిస్తాం.